ప్రాజెక్ట్ ఎందుకు స్టార్ట్ చేయలేదు, ఎందుకు డీలే చేయాల్సి వచ్చింది, దానికి కారణాలు చెప్పు.
నేను ప్రాజెక్ట్ తీసుకున్నప్పుడే ఈజీగా రెండు నుంచి మూడు నెలలు టైం పడుతుంది అని చెప్పిన తనకి. తను దానికి ఓకే అన్న, బయట ఒక్కొక్కరు ఆరు నెలలు పడుతుంది, సంవత్సరం పడుతుంది, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఓకే కలిసి చేసు
హెల్తీ రిలేషన్లు ఉన్నారు కాబట్టి అండర్స్టాండింగ్లో ఉన్నారు.
అన్నాడు. అన్న తర్వాత ప్రాజెక్ట్ తీసుకున్నాక వన్ మంత్లోనే ఈ ఇష్యూస్ వచ్చినాయి. వన్ మంత్లోనే అన్న నాకు వేరే వాళ్ళు నాకు తక్కువలో అది చేస్తా అంటారు అన్నట్టు వేరే విధంగా స్టార్ట్ అయింది, మైండ్ సెట్ మారిపోయింది.
మైండ్ సెట్ మారిపోయింది.
ఆ విధంగా ఒక రకంగా అన్న నాకు ప్రాజెక్ట్ వద్దు ఏమొద్దు, నా డబ్బులు నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ నాకు రిటర్న్ చేసి అని మాట్లాడు. ట్వంటీ ఫోర్ తీసుకున్నాక వన్ అండ్ హాఫ్ మంత్కి అది వన్ అండ్ హాఫ్ మంత్కి నా అమౌంట్ నాకు రిటర్న్ చేసి అని మాట్లాడాడు.
ఎన్ని నెలలకి ఇది నువ్వు తీసుకున్నాక? ఓకే,
రిటర్న్ చేసి అని మాట్లాడిన తర్వాత సరే ఓకే బ్రో చేసేస్తా, కాకపోతే ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ అంటే నేను తొందర చేసి ఇవ్వగలుగుతా, కానీ అమౌంట్ అంటే ఇప్పుడు అవంటే నా చేతిలో పని, అవి నేను చేసేయగలుగుతా, కానీ ఇవంటే ఇప్పటికిప్పుడు అంటే కష్టం. నువ్వు ప్రాజెక్ట్ నేను తీసుకున్నా కదా, నాకు ఎట్లా టైం ఉంది కదా అన్న నమ్మకంతో నేను అనుకున్నా, నువ్వు మళ్ళీ ఇప్పటికిప్పుడు ఇట్లా మాట్లాడుతున్నావు అని అంటే అన్న ప్లీజ్ నాకు నేను నమ్మకం ఉంది, నాకు ఇదంతా ఏం వద్దు, నా డబ్బులు నాకు రిటర్న్ నాకు నాకు ఏం వద్దు, నాకు డబ్బులు నాకు రిటర్న్ చేసా అని మాట్లాడు.
వన్ అండ్ హాఫ్ మంత్కే.
మాట్లాడిన తర్వాత సరే ఓకే అని చెప్పిన, కాకపోతే నాకు ఫిఫ్టీన్ డేస్ టైం అడిగిన. కానీ ఆ ఫిఫ్టీన్ డేస్ టైం అడిగితే తన ఆ ఫిఫ్టీన్ డేస్ కూడా టైం ఇవ్వకుండా నా గురించి వాట్సాప్ గ్రూపులల్లా కంప్లీట్గా నెగిటివ్ మెసేజ్ పెట్టడం స్టార్ట్ చేసాను.
ఓకే, అక్కడికి వద్దాం.
నేను నేను ఒక్క నిమిషం ఇది తెలియాలి కదా మళ్ళీ ఏంటంటే, ఇది ఒప్పుకున్న తర్వాత నేను ఫిఫ్టీన్ డేస్లో డబ్బులు ఇస్తా అని చెప్పిన.
సారీ డార్లింగ్, డిస్టర్బ్ అవుతుంది.
ఈ ఫిఫ్టీన్ డేస్లో నేను ఇచ్చే టైంలో నేను నా చేతిలో అప్పటికి ఒక త్రీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఆ త్రీ ఆ వర్క్ చేసేటి ఆ త్రీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి నా చేతి నా చేతిలోనే ఉన్నాయి అవి అవి కంప్లీట్ నాయే.
వర్క్ చేసేటివి.
సో ఏంటంటే నేను వాళ్ళకి చేస్తే నాకు అయిపోతుంది. ఏంటంటే అప్పుడే నాకు మా ఫోక్ ఇండస్ట్రీ వాళ్ళు అందరూ ఉన్న ప్రొడ్యూసర్స్ అందరు టోటల్ అందరు ఉన్న గ్రూపులల్లో కంప్లీట్ నా గురించి ఒక మ్యాటర్ రాసి పెట్టేసిండు. అలా ప్రాజెక్ట్ ఇప్పుడు ఎంతో మంది లిరిక్ రైటర్లు ఉన్నారు, ఎంతో మంది డిఓపీలు ఉన్నారు, ఎంతో మంది మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నారు, ఎంతో వీళ్ళంతా ఎంతోమంది సింగర్లు ఉన్నారు.
అవును, అందరూ ఉంటారు అందులో. అవును.
వీళ్ళందరూ ఎంతమంది దగ్గర ఇప్పుడు అడ్వాన్సులు తీసుకోవట్లేదు. ఎంతమంది ఇప్పుడు నాకు ఇది అద్దు డైరెక్ట్ మాది ఇప్పుడు ప్రాజెక్ట్ కోసం ఇచ్చి ప్రాజెక్ట్ అంతా మనదే అని అనుకున్నప్పుడు ప్రాజెక్ట్ కోసం ఇచ్చి సడన్గా నాది నాకు అమౌంట్ నాకు రిటర్న్ చేయమని అంత ఫాస్ట్గా అడిగేసరికి అంత ఫాస్ట్గా ఇప్పుడు రెండు ప్రాజెక్టుల అమౌంట్ సడన్గా ఏ రకంగా రిటర్న్ చేయవస్తుంది? ప్రాజెక్ట్ అంటే చేయొచ్చు, ఎందుకంటే నా చేతిలోనే ఇప్పుడు డిఓపి కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్లు కావచ్చు, లిరిక్ రైటర్ కావచ్చు.
అంటే ఇంటెన్షన్ ఏంది? ఈ డబ్బులు నువ్వు ఖర్చు పెట్టుకున్నావు,
అవును తీసుకున్నా, ప్రాజెక్ట్ కోసం తీసుకున్నా కదా. అవును
తీసుకున్నావు పక్కన పెట్టు. ఇప్పుడు నువ్వు పర్సనల్గా ఖర్చు పెట్టుకోవడానికి ఎనభై వేలు తీసుకున్నావు,
పర్సనల్ ఖర్చు పెట్టుకుంది. అవును అవును అవును.
అవునా? అవి నీ పర్సనల్ ఖర్చు పెట్టు. మరి ఈ డబ్బులు పాట కోసం ఇచ్చింది కదా, నువ్వు పాటని స్టార్ట్ చేయలేదు, మరి ఈ డబ్బులు ఎట్లా ఖర్చు పెట్టుకుంటావు?
ఏవి ఇవి నాకు లిరిక్స్ రాయడానికి నా లిరిక్ రైటర్కు నేను అమౌంట్ ఇచ్చిన. ఏవి ఈ రైట్, అది ఈ పాట అంటే నేను ఆల్రెడీ లిరిక్ రైటర్కి ఒక్కటే పాటని కాదు, నేను ఆల్రెడీ లిరిక్ రైటర్కు నాకు ఏమున్నా కూడా నా అన్ని ప్రాజెక్ట్ ప్రజెంట్ అన్ని లిరిక్స్ అన్ని నా కపిలన్న రాస్తాను, కపిలన్నకి.
అది నేను అడుగుతున్నా, మరి అది క్లారిటీ నాకు.
ఇప్పుడు నా పాటలు అన్నీ కూడా నాకు చూసుకున్నంత కపిలన్నే. ఇంకోటి నా దానికి రెగ్యులర్గా నాకు ఇప్పుడు ఒక డిఓపి వర్క్ చేస్తుండే. ఇప్పుడు ఏంటంటే నాకు రీసెంట్గా వచ్చిన ఆ నెగిటివ్ దానికి వాళ్ళు కంప్లీట్గా కొంతమంది పేర్లు బయట పెట్టకు, అంత వద్దు అనే విధంగా అందులో నిజమెంత అబద్ధం ఎంత తెలుసుకోకుండా కంప్లీట్ చాలా మంది ఇప్పుడు నెగిటివ్ ఇప్పుడు వీడియో చూస్తే కంప్లీట్ పూర్తిగా చూస్తే జనాలకు అర్థమైపోతుంది. ఇలా నిజమెంత అబద్ధం ఎంత తెలుసుకోకుండా ఇప్పుడు చాలా వరకు ఇప్పుడు అంతెందుకు నా అనుకు నా అనుకున్న వాళ్ళు కూడా నా అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు నాతో వర్క్ చేసిన టీం కూడా వాళ్ళకు కూడా ఒక రకంగా డౌట్లు రేజ్ అయినాయి complete.
ఆ క్లారిటీ కోసమే నేను కూర్చోబెట్టిన Shiva. Hundred percent of course. ఇది ఇదొక్కటి నా క్లారిటీ.
ఓకే,
నీకు ప్రాజెక్ట్ కోసం ఫైవ్ ల్యాక్స్ ఇచ్చిండు ఆయన, ఎనభై వేల లక్షలు ఎనభై వేలు నీకు పర్సనల్ ఖర్చు.
అవును అవును,
ఈ ఫైవ్ ల్యాక్స్ నువ్వు ప్రాజెక్ట్ కోసం ఇచ్చినవి,
నేను ప్రాజెక్టుల కోసం పెట్టుకున్నా, ప్రాజెక్టుల కోసం పెట్టుకున్నా,
నువ్వెవరికన్నా రైటరింగ్ రాయడానికి అమౌంట్లు ఇచ్చినవా లేదంటే నీ పర్సనల్ ఖర్చు పెట్టుకున్నావా?
నేను ప్రాజెక్టుల కోసమే పెట్టుకున్నా. నేను
ఓకే, ప్రాజెక్టే కాలేదంటున్నావు కదా,
ప్రాజెక్ట్ కాలే, నేను ప్రాజెక్ట్ కోసం పెట్టుకున్నా కదా.
పెట్టుకున్నవి మరి రిటర్న్ ఇవ్వమన్నప్పుడు ఇచ్చేస్తే అయిపోతుంది కదా.
ఇప్పుడు నేను ప్రాజెక్టుల కోసం వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళకన్నా
ఇచ్చినావా? ఎవరెవరికి ఇచ్చినావు డబ్బులు?
నేను ఇప్పుడు వాటి గురించి నేను కోర్టులో మాట్లాడదలుచుకున్నాను ఇప్పుడు, ఎందుకంటే లీగల్గా నేను నోటీస్ పంపించిన పంపించినప్పుడు ఇటువంటి వాటి గురించి నన్ను కంప్లీట్గా నేను ప్రాజెక్ట్ కోసం తీసుకున్నాను.
ఓకే, కోర్టులో నడుస్తుందా మీది స్టోరీ?
ఇంత ఇది కోర్టులో నడుస్తుంది కాబట్టి నేను ఏదన్నా ఉంటే అక్కడే అక్కడ ఇచ్చుకుంటా, ఎందుకంటే విత్ ప్రూఫ్స్ తోటి వాళ్ళు కూడా
అక్కడ తెలుసుకుంటావు. ఓకే, అంటే ఎందుకు ఈ మాట అడుగుతున్నా అంటే రేపు పొద్దున ఎవరికైనా డౌట్ వస్తుంది.
ఓకే
డబ్బులు ఇచ్చింది ప్రాజెక్ట్ కోసం అన్నప్పుడు ప్రాజెక్ట్ స్టార్ట్ అయినప్పుడు డబ్బులు నీతన్నే ఉంటాయి కదా, ఇస్తే చోటా మోటా అడ్వాన్స్లు ఇస్తావు.
విత్ ప్రూఫ్స్తో సహా. ఇప్పుడు ఎవరైతే నేను ఇచ్చుకున్నానో ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటారు.
అంటే మీకు లీగల్ గా మీడియా ముందు ఇవి మాట్లాడొద్దు అనే ఒక రూల్స్ ఉన్నాయి ఏమన్నా?
నాకు కొన్ని అక్కడ లాయర్ చెప్పిండు కాబట్టి నేను మాట్లాడట్లేదు.
ఓకే, నెక్స్ట్ ఏం జరిగింది? ఓకే చెప్పు.
ఇంకోటి ఇప్పుడు ఒకటి చెప్పాలంటే నాకు మెయిన్గా ఈ ఈ పర్సన్ విషయంలో నేను చెప్పేది ఏంటంటే, నేను ఈ పర్సన్ని మోసం చేయాలన్న ఉద్దేశంతో అయితే నేను డబ్బులు తీసుకోలేదు. నేను ప్రాజెక్ట్ చేసిద్దామన్న ఉద్దేశంతో డబ్బులు తీసుకున్నా. ప్రాజెక్ట్ నాకు ఇస్తే ప్రాజెక్ట్ నాయే అన్న నమ్మకంతో నేను తీసేసుకున్నా. తర్వాత ఇంకోటి, నాకు పరిచయం అయినప్పుడు నాకు రైతు కదా పరిచయం అయింది. ఇంకోటి అతను నాకు ప్రాజెక్ట్ నాకు రెండు ప్రాజెక్టులు ఇయ్యనికి ముందు వేరే వాళ్ళకి ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ ఇచ్చిండు. మరి రైతే కదా, మరి ఆ ప్రాజెక్ట్ ముందుకు వచ్చిందా, ఆ ప్రాజెక్ట్ రిలీజ్ అయిందా, అది కూడా రేపు జనాలకు. మరి
అంటే ఆయన మోసం చేసినా నువ్వు మోసం చేసినావు అనుకోవచ్చా?
నేను మోసం చేసిన అనట్లేదు, నేను మోసం చేసిన అనట్లేదు. ఇప్పుడు నా ప్రాజెక్ట్ నా మధ్యలో ఆపిన, నా ప్రాజెక్ట్ నా మధ్యలో ఆపి ఇప్పుడు నా ప్రాజెక్ట్ మధ్యలో ఆపినప్పుడు నా డబ్బులు రిటర్న్ అడిగిండు కదా, మరి అతని దగ్గర కూడా డబ్బులు తీసుకున్నాడా?
దానికి దీనికి ఎందుకు కంపారిజన్ చేస్తున్నావు? తీసుకోవచ్చు,
అదే అడుగుతున్నా నేను, అది కూడా అదే జస్ట్ అడుగుతున్నా నేను.
అడుగుదాం అది కూడా. ఓకే ఓకే అడుగుదాం, ఆ విషయం అడుగుదాం. ఓకే, నెక్స్ట్ పరశురామ్కి ఓవరాల్ గా ఐదు లక్షల ఎనభై వేలు ఇవ్వాలి.
అవును,
పరశురామ్ మీడియాకి ఎక్కడానికి కారణం శివానే. శివాకి ఆల్రెడీ ఒక వన్ మంత్ టైం ఇచ్చిర్రు, అయినా సరే ఎందుకు డీలే చేసుకొని జనాలలో ఒక దొంగలాగా ఓ ముద్ర వేసుకొని ఎందుకున్నాడు అంటే ఏం చెప్తావు?
పరశురాము మీ స్టూడియోకి వచ్చినప్పుడు, మీ స్టూడియోలో ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు నేను మీ ముందే మాట్లాడినా, మీ ముందే మాట్లాడినా, అది మీ దగ్గర వీడియో ప్రూఫ్స్ కూడా ఉంటాయి.
అవును,
నేను పరశురామ్కి నేను అమౌంట్ ఇవ్వను అని అనలేదు. మీ దగ్గర మీరు మాట్లాడేటప్పుడు మీరు అక్కడ ఉండి మీ ముందే తను మాట్లాడండి. మాట్లాడినప్పుడు నాకు ఒక టైం, నేను ఒక టైం టైం పెట్టుకున్నా. టైం తీసుకున్నప్పుడు ఫస్ట్ వరకు పెట్టిన, ఫస్ట్ వరకు టైం పెట్టిన, మొన్న మొన్న ఫస్ట్ వరకు టైం పెట్టిన.
ఎప్పటిదాకా పెట్టినావు టైం నువ్వు? మొన్న మొన్న ఫస్ట్ వరకు.
నేను అమౌంట్ ఇవ్వను అని కూడా అనలేదు కదా, నేను మొన్న ఫస్ట్ వరకు టైం పెట్టిన.
అవును, నిన్ను బాండ్ రాసిమన్నారు కదా వాళ్ళు.
నేను ఒకటి అది రాసి తనకు అలా వాట్సాప్ చేసిన. ఇంకోటి ఏంటంటే నీకు ఫస్ట్ రోజు నీకు అమౌంట్ వస్తుంది కదా, నీకు అమౌంట్తో పాటు అవి కూడా తీసేసుకోని అది కూడా క్లియర్ చెప్పేసిన. లైవ్లో ఏం లేదు, ఏది బాండ్ పేపర్కి ఇట్లా ఫస్ట్ రోజు మనం కలుస్తాం కదా.
ఏది ఏది అర్థం కాలేదు, క్లారిటీ చెప్పు. ఏది తీసేసుకోమన్నావు? బాండ్ పేపరా?
ఇప్పుడు బాండ్ పేపర్ అంటే మనం ఏ రోజు మనం అది చేస్తామో అదే రోజు ఉంటుంది కదా.
అవును,
మనం మేము మాట్లాడుకు మనం మాట్లాడుకున్నప్పుడు నేను చేపించలేదు. నేను మనం మాట్లాడుకున్న తర్వాత ఒక టెన్ డేస్ తర్వాత యాక్చువల్లీ నేను చేపించింది, బాండ్ చేపించింది ఏదైతే ఉందో అది అది ఇప్ప అది నేను మీకు కూడా వాట్సాప్ చేసినట్టున్నా.
బాండ్ చేయించినావు. అది నువ్వు నాకు కూడా వచ్చినట్టుంది మేబీ.
అది ఇప్పటి నుంచి కాదు, టెన్త్ రోజు మీకు నీకు అమౌంట్ వస్తుంది కదా, నీకు అది ఆ వన్ లాక్ దానికి ఇది కౌంట్ చేసుకొని రిమైనింగ్ మళ్ళీ తర్వాత నుంచి తీసేసుకొని చెప్పేసిన.
ఇంకోటి ఆ టెన్ వన్ లాక్ ఇస్తాను ఒప్పుకున్నా.
ఫస్ట్కి ఎంత ఇస్తాను ఒప్పుకున్నావు? వన్ ల్యాక్ ఇస్తాను. అవును, నా ముంగట అన్నావు అది.
ఫస్ట్ వన్ లాక్ ఇస్తా, మీ ముందే అన్న, మీడియా ముందే అన్న, వన్ లాక్ ఇస్తా అని చెప్పిన.
అవును అవును అవును.
వన్ లాక్ ఇస్తా అని చెప్పిన చెప్పిన తర్వాత నాకు సడన్గా నాకు మధ్యలో ఒకటి ఒకటి ఏది మన మూవీది ఒకటి ఆఫర్ వచ్చింది. మూవీది ఒకటి ఆఫర్ వచ్చింది. నేను కొంచెం ఆ వర్క్లో ఉండి నేను వేరే ప్రాజెక్ట్లు ఏం తీ అంటే రాలేదు. ఇతను చేసిన డ్యామేజ్ వల్ల కంప్లీట్గా నాకు అయింది.
అప్పుడు డ్యామేజ్ కాలే కదా నీకు ఇంకా
అప్పటికి ఆ వాట్సాప్ గ్రూప్లలో వేసిండు నా గురించి, వాట్సాప్ గ్రూపులలో చాలా వరకు నెగిటివ్ చేసిండు. నేను అమౌంట్ ఇస్తానంగా కూడా అందులో కంప్లీట్ నాకు డ్యామేజ్ చేసిండు.
మీడియాకి ఎక్కక ముందుకు ఆల్రెడీ
వాట్సాప్ గ్రూపులలో నా గురించి చాలా నెగిటివ్ చేసిండు.
ఏమని
సేమ్ ఇప్పుడు ఏదైతే మీడియాలో ఇప్పుడు చెప్తున్నాడో సేమ్ అదే నాకు అప్పుడు వాట్సాప్ గ్రూప్లలో వేసిండు.
ఏమని ఇది కూడా లీగల్ ఉందా ఏమన్నా కోర్టులు ఉందా ఇది కూడా?
అదే కంప్లీట్ ఏదైతే ఉందో సేమ్ వాట్సాప్ గ్రూప్లలో ఉన్నాయి, చూపెట్టమంటే చూపిస్తా.
అఫ్ కోర్స్ కావాలి కదా.
ఏంటంటే shivakrishna
నువ్వు డ్యామేజ్ అయిందంటే నీకు అనుకూలంగా మాట్లాడుతున్నావు అని ఎందుకు అనకూడదు?
Shivakrishna Veluthuru అనే పర్సను ఇట్లా మాకు ఇస్తానని నాకు ఇట్లా ప్రాజెక్ట్ చేసి ఇస్తానని చెప్పి నన్ను మోసం చేసిండు.
టైప్ చేసేసిండా వాయిస్ మెసేజా?
ఏ లేదు గ్రూపులలో, అది ఆ గ్రూపులోకి వెళ్ళి కంప్లీట్గా నేను లెఫ్ట్ అయిపోయాను. వాళ్ళు నిజం ఎంత అబద్ధం ఎంత తెలుసుకోకుండా చాలా మంది ఆ నెగిటివ్ మాట్లాడేసరికి
ఇది ఎవరు వేసిర్రు? ఇది పరశురామ్ ఎవరి గురించి చేసిండు ఇది?
తనే పరశురాం నా గురించి
ఇది ఎప్పుడు మీడియాకి ఎక్కక ముందుకు?
మీడియాకి ఎక్కక ముందుకే తన అమౌంట్ కావాలన్నాడు. నేను
అంటే నిన్ను గ్రూప్లలో ఫోక్లో ఆల్రెడీ డ్యామేజ్ స్టార్ట్ చేసిండు స్టార్ట్ చేసిండు.
ఆల్రెడీ దానికి
ఇది నాకు పంపిస్తావా?
ఇప్పుడే పంపిస్తాను.
డబ్బులు ఇస్తా అన్న తర్వాత డ్యామేజ్ చేసిండు ఇది.
డబ్బులు ఇస్తానని చెప్పిన, డబ్బులు ఇస్తానన్నాక ఇది వెంటనే ఒక టూ త్రీ డేస్లోనే ఇది జరిగింది అంత ఇన్సిడెంట్ కూడా. డబ్బులు ఇస్తా అన్నాక కూడా కంప్లీట్గా నేను ఎట్లా చేయాలి నాకు తెలుసు, నేను ఎట్లా లాగాలి నాకు తెలుసు అన్న, నేను ఏం చేస్తా నాకు డబ్బులు వస్తాయో తెలుసు, నాకు ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు నాకు ఆ మొత్తం చెప్పారు అని అప్పుడే అన్నాడు ఆల్రెడీ.
ప్రూఫ్ ఉందా? నువ్వేదో నీ కవరింగ్ కోసం చెప్తున్నావు,
లేదు అది ఆల్రెడీ లేదు, ప్రూఫ్ లేదు.
ప్రూఫ్ లేదు. ఎట్లా నమ్మాలి నువ్వు చెప్పింది? ఇప్పుడు నేను ఇద్దరు వ్యక్తులు ఉన్నారు అని.
అది అతను నాతోటి అన్నాడు. ఆ ఇద్దరు వ్యక్తులు తినతో ఇతనితో చెప్పించిరో లేదో ఇప్పుడు కొన్ని మీకు ముందుకెళ్తే తెలుస్తుంది కదా.
ఓకే, నెక్స్ట్ ఏమైంది?
ఇంకోటి చెప్పాలి, ఆ ఇద్దరు వ్యక్తులు తిని వెనక ఉన్నారో లేరో జస్ట్ నేను మీతోటి ఒకటి మాట్లాడదాం అనుకుంటున్నా. తను మీ దగ్గరికి వచ్చినప్పుడు, మీ దగ్గర ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు నాతోటి మాట్లాడుతున్నప్పుడే నేను ఆ రోజు మిమ్మల్ని ఆ రోజు మిమ్మల్ని కూడా ఆ రోజు అడిగిన, ఏమడిగినా అంటే దీని వెనక ఒక ఇద్దరు ఉండి నడిపిస్తున్నారు బ్రో అని మిమ్మల్ని అడిగిన.
అవును,
అప్పుడు ఆ వ్యక్తి మీతోటి ఏమన్నాడు, నాకు ఎవరు తెలియదు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఆ రెండు ఇద్దరు పేర్ల పర్సన్ పేర్లు మీకు చెప్తే తెలియదు అన్నాడు.
ఎవరు లేరు. అవును, వాళ్ళిద్దరు ఎవరు నాకెవరో తెలియదు అన్నాడు. అవును,
మొన్న మీరు ఆ ఇద్దరు వ్యక్తుల్ని ఒక అందులో ఒక వ్యక్తిని ఇంటర్వ్యూ చేస్తే మేమే ఆ పర్సన్ని అప్పటి నుంచి ఆపుకుంటూ వస్తున్నాం, మేము ఇతను ఇప్పటి నుంచి కాదు వాట్సాప్లో అది పెట్టక నీకు ముందే మా మమ్మల్ని కాంటాక్ట్ అయ్యిండు, మేమే ఆపుకుంటూ వస్తున్నాం అని ఆ రోజు అందులో ఒక పెద్ద మనిషి మీతో మాట్లాడండు.
ఓకే, అది లొల్లి లొల్లి చేసినాం కాబట్టి కొంచెం క్లారిటీ లేదు నాకు.
లేదు మేమే ఆప్ ఉన్నది, నేనే మిమ్మల్ని పెద్ద మనిషి నేనే ఆపుకుంటూ వస్తున్నా, నేనే అతన్ని ఆపుకుంటూ వస్తున్నా.
మేబీ వీడియో రికార్డింగ్లు ఉంటుంది.
ఈయన పేరేంది, పరశురామ్ని, ఆ వ్యక్తి ఇంటర్వ్యూలో కూర్చున్న వ్యక్తి ఎవరు?
పరశురామ్ పరశురామ్ని ఆ వ్యక్తి
ఆ వ్యక్తి పేరు చెప్పు.
అది రాఘవేంద్ర ముదిరాజ్. రాఘవేంద్ర ఆ రోజు మీతో ఒక మాట అన్నాడు ఫోన్ కాల్, ఈ ఈ వ్యక్తి ఇప్పుడు కాదు, యాక్చువల్లీ ఈ పర్సన్ మేము ఒక్క ఎప్పటి నుంచో ఆపుకుంటూ వస్తున్నామని ఆ రోజు అన్నాడు మీతోటి.
అరే ఫోన్ కాల్లా? ఆయన ఆయన ఇప్పుడు నువ్వు చెప్పిన ఇద్దరు వ్యక్తులలో ఈయన ఒక వ్యక్తి,
ఈయన ఒక వ్యక్తి, ఇంకొక వ్యక్తి the great Munna, Anu tunes, Anu tunes Munna, వీళ్ళిద్దరు.
Munna, Anu tunes Munna.
ఫస్ట్ ఏంటంటే ఏ ఆ పర్సన్ ఆ రోజు మీతోటి ఏమో నాకు నాకు ఎవరు తెలియదు, అసలు నాకు వీళ్ళు ఎవరు తెలియదు అని చెప్పిండు ఆ రోజు.
అవును, నా ఇంటర్వ్యూలో అదే అన్నాడు, అసలు వాళ్ళతో నాకు సంబంధం లేదు అని అన్నాడు.
ఆ రోజు మీతోటే మీ లైఫ్ నాకు ఎవరితో నాకు సంబంధం, నాకు వాళ్ళు ఎవరో నాకు తెలియదు అన్నాడు. తెలియదు అన్న పర్సన్ మొన్న రీసెంట్గా వాళ్ళు ఏం చెప్పారు, మొన్నటి వరకు ఆ పిల్లగాన్ని మేమే ఆపినాం, మాకు అప్పటి నుంచే పరిచయం, మేమే ఆపినాం, మేము
మేమే ఆపినామన్నాడా అన్న? నువ్వే ఆపినావు వన్ మంత్ అని అన్నాడా?
లేదు నేనే ఆపినా, ఎప్పటి నుంచో అంటే ఎప్పటి నుంచో ఆ పిల్లగాడు వేసుకుంటా వేసుకుంటా వస్తా అంటే నేనే ఆపినా ఆల్రెడీ.
అని ఈయనెవరు, ఆయన పేరేంది?
రాఘవేంద్ర, రాఘవేంద్ర అనే వ్యక్తి అన్నాడు.
రాఘవేంద్ర అన్న వ్యక్తి అన్నాడు. ఓకే, యాక్చువల్లీ నాకు అది గుర్తులేదు, లేకపోతే అన్నాడు అని నేను చెప్తుంటే ఉంటుంది, వీడియో రికార్డింగ్లు ఉంటుంది, ఉంటుంది అందులో.
లేదు ఇప్పుడు మీ కాడ ఉంటుంది కదా, నార్మల్గా ఒకసారి ప్లే చేస్తే మీరు అర్థం అయిపోతుంది. సో ఇది దీంతో మీకు క్లారిటీ రావాలి, అంటే ఈ ఇద్దరు వ్యక్తులు తన వెనక ఉన్నారా లేరా అనేది ఇప్పుడు మీకు జనాలకు క్లారిటీ వస్తుంది కదా.
ఓకే ఓకే, నువ్వెవరైతే నిన్ను కరా నిన్ను డ్యామేజ్ చేయాలనుకుంటారో ఆ వ్యక్తులలో వ్యక్తే ఈయన.
అవును.